ఓం శ్రీమాతే నమః. అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to Sushmitha Vlogs అండి. ఈరోజు కుంకుమార్చన జరుగుతుంది గుడిలో. మాత్రము సామూహికంగా కుంకుమార్చన జరుగుతుంది. ఇలా ఎప్పుడు కూర్చోలేదండి, ఇప్పుడు మొదటిసారిగా ఇట్లా ఏర్పాటు చేశారండి. అక్షంతలు, పసుపు, కుంకుమ అన్నీ వాళ్ళే ఇస్తారు. 50 రూపాయలు కడితే మనకి అన్ని సామాగ్రి ప్లేట్లో పెట్టి రెడీగా ఇస్తారండి, జాకెట్ పీస్తో సహా. గుడికి వెళ్ళి కుంకుమార్చన చేసుకోవడమేనండి డైరెక్ట్గా. నేనైతే టైం అవుతుందని వెళ్ళానండి, ఇంకా ఎవరు రాలేదండి. అప్పుడప్పుడే అందిస్తున్నారు. లైన్లో నిల్చొని ప్రతి ఒక్కరు కూడా మనం ప్రశాంతంగా అన్నీ జాగ్రత్తగా తీసుకోవాలి, ఏది మర్చిపోకూడదు. మనము కుంకుమార్చన చేపించుకుంటాం కదా, చేసుకుంటాం కదండి. చేసి చూసినప్పుడు కూడా మనం కూర్చొని చేసుకుంటే కూడా చాలా మంచిదంట. కుంకుమార్చన మరింత శక్తి, దేవతకి శక్తి ఇస్తుంది, మనకు కూడా శరీరానికి ప్రవేశిస్తాయండి శక్తులు. ప్రతికూలత శక్తిని అదృశ్యం అవుతాయంట, సానుకూలత శక్తిని కూడా శరీరం లోపల ప్రవేశిస్తాయంట. మన భౌతిక శరీరము ప్రకాశం పెరుగుతుందంట అండి. ఇలా రక్తశుద్ధి అవుతుందంట. రోజు అర్చన చేసి 30 రోజులు లేదా 48 రోజుల తర్వాత దేవుని ప్రత్యేకత శ్రద్ధ మరియు ఆశీర్వాదం కూడా మనకి లభిస్తుందంట అండి. ఇలా కుంకుమార్చన అందరం చేసుకోవడానికి రెడీగా కూర్చున్నామండి. ప్రతి ఒక్కరు కూడా కుంకుమార్చనలో పాల్గొన్నారు. ఇక్కడైతే కుంకుమార్చన అనేది కుంకుమతో అమ్మవారిని పూజించే ప్రక్రియ. కుంకుమ యొక్క మూలక కుర్పులు విశ్వశక్తి మరియు పార్వతీదేవి యొక్క అంతిమ శక్తిని ఆకర్షిస్తాయంటండి. దేవికి కుంకుమార్చన చేయడం ద్వారా జీవితంలో అన్ని రకాల పురుషార్థాలు అంటే ధర్మం, అర్థము, కామము మరియు మోక్షము లభిస్తుందంట. మనకి స్త్రీలకైతే ఇలా కుంకుమార్చన చేసుకుంటే సామూహికంగా చేస్తే ఇంకా చాలా మంచిదంట అండి. సౌభాగ్య బలం పెరుగుతుందంట. ముత్తైదువులకి మాంగళ్య బలం అంటారు కదా, అది పెరుగుతుందంట అండి. అందుకే అందరూ కుంకుమార్చన చేసుకోవాలి అని మనకి వీలైతే అందరితో కలిసి చేస్తేనే బాగుంటుందండి ఇదైతే.
ఓం మనసా కామా కర్దమైన ప్రజాభూతామైషమ్మ కర్దమ శ్రీయం మాదేవగలే మాతరం పద్మమాలి మాపాదినాశిగ్లే తపస్మే గృహే మాతరం శ్రీయం మాదేవగలే ఆర్దాం పుష్కరణిం పుష్పం పింగళాం పద్మమాలినీం చంద్రాం రణం యాదవేదోమావార్ద్రాం యః కర్ణిం పుష్పం పింగళాం పద్మమాలినీం సూర్యాం రణమయం లక్ష్మీం దాదవేదోమావాతాం లక్ష్మీం భగామిషం హిరణ్యం ప్రభూతం కామదాశం ప్రధానం పంచదశరసం శ్రీకామసంచేత పద్మాని పద్మప్రియ పద్మదలాక్షి విశ్వప్రియ విశ్వమనోనుకూల తద్వాన్మయస్త పద్మాని పద్మోర పద్మాక్షి సఖ్యం వసుదాయి గోదాయి ధనదాయి మహాధని ధన్మయ సుతాం దేహి సర్వకామాసి దేహి పౌత్రధనం ధాన్యం హస్తసావత్రీయం ప్రజానాం భవితు మాతాయుష్మం కరోతు మే ధనమగ్ని ధనం వాయుం ధనం సూర్యో ధనం మధు ధనమింద్రో బృహస్పతిర్వణో ధన్వన్న వైనదేయ సోమం సోమం విరతమిత్రः సోమం సోమిన మహ్యం సోమిన न क्रोधं न मात्सर्यं न लोभो न समामति भवन्ति कृतपुण्यायां भक्त्या श्रेयोपजामिनाम्। ॐ सरसी निलये सरोजहस्ते धवलधराङ्गगन्धमाल्यशोभे भगवती हरिवल्लभे मनोज्ञे त्रिभुवनभूतिहरिप्रसीद मह्यम्। ॐ विष्णुपत्नी मां देवी च माधवीं माधवप्रियां लक्ष्मीं प्रियसखीं देवीं नमाम्यच्युतवल्लभाम्। ॐ महालक्ष्मी विद्महे विष्णुपत्नी धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात्। आनन्दाकर्ममाधीरश्चक्लेतविश्रुता द्वितीयाद्वितीया कर्मश्च श्रीदेवी देवतामदाः ऋणरोगादिदेवी शैर्वर्धिनी महिमा लक्ष्मीं सरोजसिजाम्। ॐ कालाभ्राभां कटाक्षैर्वल्पयदं मौलिबन्धेन्दुरेखां शङ्खं चक्रं कृपालं त्रिगुणकररुद्धं त्रिनेत्रं शृङ्गस्कन्धाविरूढं त्रिभुवनमखिलं वेदावोयन्तीं ध्यायेद्दुर्गाजयाकं देवितां सिद्धिकामयि। ॐ दुर्गे स्मृता हरिभिः सुस्थैः स्मृता मतिमति वसुधां दाति दारिद्र्यदुःखभयहारिणिका सर्वोपकारकरणाय जगद्धिताय। ॐ त्वं वैष्णवी शक्तिरनन्तवीर्या विश्वस्य बीजं परमाशिमाय सम्मोहितं देवि समस्तमेतत् त्वं वै प्रसन्ना मुक्तेतु सुमनसवन्दितसुरारिमाधवे चन्द्रयोखरीमावै मुनिगणवन्दिता मोक्षप्रदायिनी मञ्जलभाषिणी वेदनुते पङ्कजवासिनि देवसभोजते सद्गुरवर्धिनि सन्तेते जय जय हे मधुसूदनकामी आदिलक्ष्मी सदा पालय माम्।
మీ ఇంటికి వెలుగు రావాలని మంచి మొక్కండి. మీకు అదే శ్రీరామరక్ష.
ఇట్లా సామూహికంగా కుంకుమార్చన అయితే జరుపుకున్నామండి గుడిలో మాత్రము అందరము. చాలా బాగా అనిపించింది ఆ రోజైతే. లాస్ట్ శుక్రవారం అండి ఇది జరిగింది, శ్రావణ శుక్రవారము. అందరూ చాలా మంచిగా పాల్గొన్నారండి. నాకైతే చాలా బాగా అనిపించింది. 50 రూపాయలు పెడితే జాకెట్ పీసు, ఆకులు, పువ్వులు, అక్షంతలు, కుంకుమ, పసుపు, అలాగే ఖర్జూర పండు పోక, పసుపు కొమ్ములు అన్నీ ఇచ్చారండి గుడిలో మాత్రము.
చాలా బాగా అందరూ ఇలా సామూహిక కుంకుమార్చన జరుపుకున్నారు. వీలైతే మనము ఎప్పుడైనా సరే ఇలా కుంకుమార్చన గుడిలో మాత్రం అస్సలు మిస్ కావద్దండి. అది మనసుకు ఎంతో తృప్తినిస్తుంది. ఇలా ఆడవాళ్ళు ప్రతిసారి కూడా గుళ్ళో కానీ గుళ్ళో అందరితో చేసుకుంటే అది ఆ స్పెషలే వేరే అండి. వీలైతే అందరూ చేసుకోవాలండి ఇలా మాత్రము. అమ్మవారికి ధూపం సమర్పిస్తున్నారండి. అనంతరము కుంకుమార్చన జరిగిపోయింది. ధూపము నైవేద్యము ఇక్కడ నల్లపోచమ్మ ముత్యాలమ్మ తల్లి ఆధ్వర్యంలో కుంకుమార్చన జరిగిందండి. ఇలా అందరూ సామూహికంగా కుంకుమార్చన మాత్రం ఎప్పుడన్నా మిస్ చేసుకోవద్దండి. మన గుడిలో మాత్రము ఎవరైనా సరే చేసుకోవచ్చు. సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. కుంకుమార్చన జరిగినాక మేమైతే కుంకుమార్చన జరుపుకున్న ప్లేట్ని అమ్మవారి దగ్గర చూపించి మళ్ళా పంతులు గారు ఇస్తున్నారండి. చూస్తున్నారు కదా, అందరికీ ఇలానే చేసి ఇష్టం ఉన్న వాళ్ళైతే దక్షిణ ఇస్తున్నారండి. హారతి, ధూపము, నైవేద్యము అన్నీ ఇచ్చినాక ఇంకా ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. కానీ దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది కదా, నిశ్శబ్దంగా ఉండాలంటే ఎక్కడుంటారండి ఆడవాళ్ళు.
నేను సుప్రియ మా మరదలు ముగ్గురు కలిసి పోతాం. ఇంకో పంతులు ఇటు చూపెట్టు.
కుంకుమార్చన జరిగినాక ప్రసాదం అయితే నైవేద్యంగా పులిహోర ఇచ్చారండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటానండి. బాయ్ అండి.